అన్న నువ్వేమంటావునా?
మనం మనంగానే ఉందామన్నా.
ఏమంటాడు? అయితే అలాగే. కానీ నేను అప్పుడే చెప్పానుగా.
మనం ఎంత చెప్పినా వాడికి తోచిందే చేస్తాడు.
సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం. బద్రి,
పడే.
నువ్వు సంతకం పెడితే చెరుకు కోత సమస్య తీరిపోయినట్టే.
ఇదిగో బద్రి,
బాబు, మేము 3 తరాలుగా చెరుకును పండిస్తున్నాం. కానీ ఈ పంచదార ఫ్యాక్టరీ లోపలికి వచ్చేంత వరకు చూసిందే లేదు. ఏంటి అంత పెద్ద చక్రం తిరుగుతుంది? వామ్మో, రసం అలా కారుతుంది. మన ఊరు రైతులందరినీ తీసుకొచ్చి చూపించాలి.
చూపించేద్దాం. అక్కడ పొగ వస్తుంది కదా, ఆ ట్యాంక్ లోనే చెరుకు రసం నుంచి కరెంటు తీస్తారు.
అవును. ఓహో
ఆ కరెంటుతోనే ఈ ఫ్యాక్టరీ మొత్తం నడుస్తోంది.
ఏంటి, చెరుకు నుంచి కరెంటా?
అవునన్నా.
బాబు, ఇవన్నీ తెలిసే చెప్తున్నావా?
అరే అవునన్నా, ఇందులో చెరుకు రసం మరుగుతోంది. అందులోంచి వచ్చే ఉష్ణాన్ని వీళ్ళు కరెంటుగా మార్చి ఈ ఫ్యాక్టరీ మొత్తానికి ఉపయోగిస్తున్నారు. మనం పండించే చెరుకుని.